హాయ్ ఫ్రెండ్స్, ఆనందికి చీర మార్చుకొని రమ్మని చెప్తుంది పద్మమ్మ. జ్యోతమ్మ సూర్యబాబు ఇంకా రాలేదు, ఫోన్ చేస్తానంటుంది ఆనంది. వద్దు బిడ్డ, జ్యోతమ్మ సూర్యబాబు వచ్చారు, కానీ జీవన పెళ్లి మండపం నుంచి కనిపించకుండా వెళ్ళిపోయిందని తెలిసి వెళ్ళిపోయారు అని చెప్తుంది పద్మమ్మ. అది విన్న ఆనంది కంగారు పడిపోతుంది. జీవన వెళ్ళిపోతే సునందమ్మ గారు ఊరుకోరు, చాలా కోప్పడతారు, కేసు వెనుకకు తీసుకోరు, జ్యోతమ్మని జైలుకి పంపిస్తారు. జీవన ఎంత పని చేసింది అని అనుకుంటుంది ఆనంది. పో బిడ్డ, ముహూర్తానికి టైం అవుతుంది, చీర మార్చుకొని రాపో అంటుంది పద్మమ్మ. కానీ ఆనంది మనసు అంతా జ్యోతమ్మ మీదే ఉంటుంది. చీర మార్చుకునేకి వెళ్ళి అక్కడ నుంచి ఆదిత్యకు జీవనకు పెళ్లి జరిగే కళ్యాణ మండపానికి వస్తుంది. ఎవరికి ఏం చెప్పినా వినిపించుకోరు, ఒప్పుకోరు, వద్దంటారు అని ఎవరికి తెలియకుండా ముసుగు వేసుకొని రూమ్లో కూర్చొని ఉంటుంది. ముసుగులో ఉన్న ఆనందిని చూసి జీవన అనుకుంటారు. ఎక్కడికి వెళ్ళావని అడుగుతారు. ఆనంది మౌనంగా ఉంటుంది. అమ్మయ్య, జీవన ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది అని అందరూ సంతోషపడతారు. ఇందు ముసుగులో ఉన్న ఆనంది దగ్గరికి వచ్చి, నేను ఇంతగా ప్లాన్ చేసి నిన్ను పంపిస్తే ఎందుకు తిరిగి వచ్చావు అని అడుగుతుంది. ఆనందికి వీళ్ళ ప్లాన్ అర్థమయ్యి మౌనంగా ఉంటుంది. ముసుగులో ఉన్న ఆనందికి ఆదిత్యకి పెళ్లి జరుగుతుంది. సునంద గారు కొడుకు పెళ్లి జరుగుతున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ముసుగులో ఉన్న ఆనందిని అందరూ చూసి షాక్ అవుతారు. ఆనంది చేసిన పనికి జ్యోతి తన మీద ఉన్న ప్రేమతో ఇలా చేసిందని అర్థం చేసుకున్న సునంద గారు మటుకు చిందులు వేస్తుంది. జీవన వెళ్ళిపోయిన విషయం తెలుసుకుంటుంది. గౌరీప్రసాద్ ఫ్యామిలీ మీద కోపం చూపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.